Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు ఏసై చెప్తున్నారండి. అవునండి, ఏసై దగ్గరికి వస్తే, ఏసయ్య చెంత మీరు చేరితే, ఏసయ్య మార్గంలో మీరు నడుచుకుంటే మీ భారాన్ని, మీ బరువుల్ని, మీ సమస్యల్ని, మీ చింతల్ని అన్నిటినీ ఏసయ్య తీసేస్తారు. ఆయన విశ్రాంతి కలగజేస్తారు. మరి ఏసయ్య దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ కూడా సమాధానంతో, నెమ్మదితో బ్రతుకుతారండి. ఏసయ్య నామంలో శక్తి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఏ సమస్యలో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా, ఈ లోకంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా మీ సమస్యలు తీరవేమో కానీ ఏసయ్య చెంత చేరినప్పుడు మీ భారమును నా మీద మోపండి అంటున్నారు యేసుప్రభుల వారు. మరి ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత కలుగుతుందని, మన భారాన్ని అంతటిని ఆయన మీద వేసుకుని, మన పాప భారాన్ని ఆయన మీద మోసుకుని, ఆయన మీద వేసుకుని మన కోసం సిలువలో బలియాగమయ్యారు యేసుప్రభుల వారు. తన ప్రాణాన్ని మన కోసం అప్పగించారు. కాబట్టి యేసయ్య నామంలో మన పాపాలన్నిటినీ కూడా కొట్టివేస్తారు. కాబట్టి యేసయ్య నామంలో శక్తి ఉంది. యేసయ్య యేసయ్య నామమందు విశ్వాసం ఉంచండి. యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య చెంతకు చేరండి. మీకు వ్యాధులైనా, బాధలైనా, సమస్యలైనా, మీ భారం ఏదైనా యేసయ్య మీద వేయండి. మీకు యేసుప్రభుల వారు విశ్రాంతి కలగజేస్తారు. మీకు ఎప్పుడు యేసయ్య తోడుగా ఉంటారు. మరి యేసయ్య మార్గంలో అందరూ నడుచుకోండి. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి, ఈ మాటలతో ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని తృప్తిపరిచి దేవుడు ప్రతి ఒక్క బిడ్డని బలపరచునుగాక. Amen. God bless you.